హాయ్ అండి, welcome to Ksrani. ఈరోజు మన గార్డెన్లో వంకాయలు హార్వెస్ట్ చేస్తున్నానండి. చాలా బా చాలా ఉన్నాయండి కాయలు. ఇవన్నీ హార్వెస్ట్ చేస్తూ మీకు మీతో మాట్లాడుతూ మీకు హార్వెస్ట్ చూపిస్తాను. చూడండి, ఇక్కడ పొడవంకాయలు చూడండి ఎంత నీట్గా ఉన్నాయో. పొడవంకాయలు తక్కువ ఉన్నాయండి, అన్నీ రౌండ్ వంకాయలే ఉన్నాయి. మొత్తం పూతలన్నీ పూతలు పిందెలు ఉన్న మీద ఉన్నాయి. ఇన్ని కాయలు కాసాయి కదా అని సంతోషంగా హ్యాపీగా వచ్చి ఒక్కొక్క మొక్కను చూస్తూ ఉంటే ఎక్కువ శాతం ఉడతలు కొట్టిన కాయలు కనిపిస్తున్నాయండి. రెండంతులు మంచిగా ఉంటే ఒక వంతు ఉడతలు తినేసిన కాయలే ఉన్నాయి. అవేంటో మొత్తం తినేస్తున్నాయి. ఇవి కూడా ఇవ్వండి, ఇగోండి ఇక్కడ కూడా తినేసాయి. ముందైతే ఉడతలు తినకుండా మంచి ఫ్రెష్గా ఉన్న కాయలు కట్ చేస్తానండి. తర్వాత ఇవన్నీ వేరి ఇవి ఒక ప్లేట్లో కట్ చేస్తాను. అవి అలా ఉంచితే కొమ్మలు ఎదగవు, మళ్ళీ పూత అవి రావాలంటే అవి కట్ చేసేసేయాలి. ఇవి కట్ చేస్తున్నానండి. ముందు నీట్గా ఉన్నాయన్నీ కట్ చేస్తున్నా. మన చేతులతో మనం మొక్క పెట్టుకుని వాటిని పెంచుకుని ఆ కాయలు హార్వెస్ట్ చేస్తూ చాలా హ్యాపీగా ఉంటుందండి. నాకైతే అలానే ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇది ఆన్లైన్లో తెచ్చిపెట్టాను. ఇదేంటో ఎదగట్లేదు అసలు. ఇప్పుడే కొంచెం వస్తుంది. ఇది పెట్టి దగ్గర దగ్గర ఫోర్ మంత్స్ పైన అయింది. ఏ మార్చి ఏప్రిల్ అట్లా పెట్టాను. ఎందుకో ఎదగట్లేదు. ఇప్పుడే వస్తుందండి కొంచెం పైకి. ఇందులో ఒక మొక్క మొలిసిందనమాట. నేను అలా ఉంచేసాను. ఇక ఒక్క కాయ కనిపిస్తుందండి దీనికి. చాలా నీట్గా పెద్దగా ఉంది. కట్ చేద్దాం. ఈ ట్యాంకుల పక్కన ఉందండి. ఇప్పుడే ట్యాంకులు పొర్లాయి, నీళ్లు వాటర్ ఇదంతా. ఇగండి, ముందు ఫ్రెష్గా ఉన్న కాయలు అయితే కోసానండి. అంతవరకు ఇంకొక ప్లేట్కి అవుతాయండి ఇవన్నీ. కొంచెం వీటిల్లో కొన్ని మంచిగా ఉన్నాయి, కొన్ని ఉడతలు తిన్నవి ఉన్నవి. ఇవి కూడా మొత్తం కట్ చేసేద్దాం. అదే కనుక అవి కూడా మొత్తం మంచిగా ఉంటే చాలామందికి వచ్చాయండి. అసలు ఎన్నో కా ఇప్పుడు సగమే పనికొస్తాయి, సగం పనికి రావు. ఇక అవి ఉడతలు తిన్న కాయలు మిగతాదంతా నీట్గా ఉన్నాయి. ఇంక మనం ఏం వాడతామండి వాటిని, వాడలేం కదా. ఇక వేరే కూస్తున్నాను.
ఇప్పటి వరకు వంగ చెట్లకు పురుగు అయితే లేదండి. ఇంతవరకు ఎప్పుడు రాలేదు. ఈ సంవత్సరం లాస్ట్ ఇయర్ పురుగు వచ్చి సరిగ్గా కాయలేదు, కానీ ఈ సంవత్సరం నాకు ఇప్పటి వరకు పురుగు రాలేదు. పురుగు రాలేదులే అనుకుంటే ఉడతలమయమైంది. ఇదిగోండి కొంచెం కా ఇవి మొక్కలను టబ్బుల్లో నుంచి గ్రో బ్యాగుల్లోకి మార్చానండి. అందుకని కొంచెం వడబడినట్టుగుండి కాడలు కొంచెం లేటుగా తెగుతున్నాయి. చిన్న యాభై రూపాయల టబ్బులో పెట్టానండి ఫస్టు. అవి వేర్లు సరిపోక ఎన్ని నీళ్లు పోసినా వడబడిపోతున్నాయి. అందుకని గ్రో బ్యాగుల్లోకి మార్పిడి చేశాను. ఇదిగోండి ఇంకో ప్లేటుకి కూడా వచ్చేసాయి. ఇంకొక రెండు మూడు సెట్లు ఉన్నాయి, ఇవి కూడా కట్ చేసేద్దాం.